Welcome to Lavanya Devotional. ఈరోజు refregirator లో ఉంచకూడని ఆహారాలు ఇప్పుడు చూద్దాం. ఫ్రిడ్జ్లో ఉంచకూడని ఆహారాలు. ఆహారాన్ని సంరక్షించడానికి మరియు దాని షెల్ఫ్ జీవితాన్ని పొడిగించడానికి అన్ని ఆహారాలు శీతలీకరణ నుండి ప్రయోజనం పొందవు అనే వాస్తవాన్ని మనం తరచుగా విస్మరిస్తాము. ఫ్రిడ్జ్ అనేక వస్తువులను తాజాగా ఉంచడానికి ఒక గొప్ప సాధనం. అయితే కొన్ని ఆహారాలు చల్లని ఉష్ణోగ్రతల వద్ద నిల్వ చేసినప్పుడు రుచి, ఆకృతి మరియు మొత్తం నాణ్యత పరంగా నష్టపోతాయి. ఫ్రిడ్జ్లో ఉంచకూడని 10 ఆహారాలు ఇక్కడ ఉన్నాయి. అరటిపండు. ఫ్రిడ్జ్లో పెట్టడం ద్వారా అరటి పండ్లను గోధుమ రంగులోకి మార్చడానికి మరియు వాటి రుచిని మార్చడానికి కారణమవుతుంది. గది ఉష్ణోగ్రత వద్ద వాటిని నిల్వ చేయడం మంచిది. బంగాళదుంపలు. చల్లని ఉష్ణోగ్రతలు బంగాళదుంపలలోని పిండి పదార్థాలను చక్కెరలుగా మార్చగలవు, వాటి రుచి మరియు ఆకృతిని ప్రభావితం చేస్తాయి. బదులుగా వాటిని చల్లని, చీకటి ప్రదేశంలో ఉంచండి. టమాటోస్. శీతలీకరణ చేయడం వల్ల టమాటాలు వాటి రుచిని కోల్పోతాయి, మెత్తగా మారతాయి. పక్వానికి వచ్చే వరకు గది ఉష్ణోగ్రత వద్ద వాటిని నిల్వ చేయండి, ఆపై వాటిని వెంటనే ఉపయోగించండి. ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు బూజు పట్టి మెత్తగా తయారవుతాయి. వాటిని మంచి వెంటిలేషన్తో చల్లని, పొడి ప్రదేశంలో ఉంచాలి. అవకాడోస్. శీతలీకరణ అవకాడోలు పండే ప్రక్రియను నెమ్మదిస్తుంది మరియు వాటి రుచి మరియు ఆకృతిని ప్రభావితం చేస్తుంది. పక్వానికి వచ్చే వరకు గది ఉష్ణోగ్రత వద్ద వాటిని ఉంచండి. వెల్లుల్లి. శీతలీకరణ వెల్లుల్లి మొలకెత్తడానికి మరియు రబ్బరుగా మారడానికి కారణమవుతుంది. సూర్యరశ్మికి దూరంగా చల్లని, పొడి ప్రదేశంలో వెల్లుల్లిని నిల్వ చేయండి. బ్రెడ్. శీతలీకరణ రొట్టెని పొడిగా చేస్తుంది మరియు త్వరగా పాతబడిపోతుంది. బ్రెడ్ను బ్రెడ్ బాక్స్లో లేదా చల్లని, చీకటి ప్రదేశంలో నిల్వ ఉంచాలని నిర్ధారించుకోండి.
తేనె. తేనె స్ఫటికీకరించబడుతుంది మరియు ఫ్రిజ్లో ఉంచినప్పుడు చిక్కగా మరియు ధాన్యంగా మారుతుంది. గది ఉష్ణోగ్రత వద్ద తేనె నిల్వ చేయడం మంచిది.
Coffee beans. శీతలీకరణ చేయడం వల్ల కాఫీ గింజలు ఇతర ఆహార పదార్థాల నుండి తేమను మరియు వాసనలను గ్రహిస్తాయి. మీరు కాఫీ గింజలను గాలి చొరబడని కంటైనర్లో చల్లని, చీకటి ప్రదేశంలో నిల్వ చేయవచ్చు. పుచ్చకాయలు. పుచ్చకాయ, సీతాఫలం మరియు హనీడ్యూ వంటి మొత్తం పుచ్చకాయలు పండినంత వరకు ఫ్రిజ్లో ఉంచకూడదు. శీతలీకరణ చేయడం వల్ల అవి రుచిని కోల్పోయి పేలగా మారతాయి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like and subscribe to Lavanya Devotional.